జానకి,
చచ్చా, ఏమిటో ఇది?
ఊరంతా వెలివేసిన నా మనవణ్ణి నువ్వు ఒక్కదానివి వెనకేసుకొచ్చావని తెలియక.
నేను నానా మాటలన్నాను, నన్ను క్షమించు అంటావు అంతే కదా? నిన్నిప్పుడేమిటి, 40 సంవత్సరాల క్రితమే క్షమించాను. అయ్ వీరుడు, ఆ రోజు నేను పంచాయతీలో అలా ఎందుకు మాట్లాడానో చెప్పాలని నీ తోటకొచ్చాను. నువ్వు నా మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయావు. సరేలే, ఇప్పుడు అవన్నీ ఎందుకని పెద్దిరాజుతో చెప్పి ముందు ఆ పెళ్లి ఆపాలి. అదే ముహూర్తానికి సీను సౌందర్యాల పెళ్లి జరిపించాలి.
పెద్దిరాజు ఆ పెళ్లి ఆపటానికి ఒప్పుకుంటాడంటావా?
పెద్దిరాజు చాలా పెద్ద మనసు కలవాడు. మనం వెళ్లి సీను సౌందర్యాల ప్రేమ గురించి చెప్తే తప్పకుండా ఒప్పుకుంటాడు. పద వెళ్దాం పద.
అవునమ్మా, నాది పెద్ద మనసే, నేను కాదన్ను. నేను అతి మంచోణ్ణి, అది కాదన్ను. అట్టా అని చెప్పి నా కొడుకు పెళ్లి పేట్ల మీదే ఆపు చేసేంత పెద్ద మనసు నాకు లేదమ్మా. ఇంకా పెద్ద మనిషి అనిపించుకోవటం కోసం నా కొడుకు బతుకు బజారు పాలు చేసేంత చిన్న మనిషిని కూడా కాదు. ఇంకా మీరు వెళ్ళండి.
అది కాదు పెద్దిరాజు, నా మనవరాలు వీరయ్యదొర మనవడు ప్రేమించుకున్నారు.
మరి ఆయన మనవణ్ణి ప్రేమించిన పిల్ల అయితే నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి అట్ట ఒప్పుకుందండి?
అందరితో పాటు నా మనవరాలు కూడా సీనును అపార్థం చేసుకుంది. తన ప్రేమ విఫలమైందన్న ఉక్రోషంతోనే మీ అబ్బాయితో పెళ్లి కొప్పుకుంది. సీను నిరపరాధిని నిరూపించడం కోసమే నేను కూడా ఇంతవరకు ఆగవలసి వచ్చింది.
అంటే మీ పిల్లల ప్రేమ కోసం నా బతుకుని భంగా పెడతారన్నమాట. ఏమమ్మా, పిల్లని అడిగాం, మీరు సరేనన్నారు, శుభలేఖలు అచ్చేయించాం. ఇప్పుడు వాళ్ళందరూ పెళ్లికి వచ్చారు. ఇప్పుడు పెళ్లి ఆపు చేయమంటే నా పరువు ఏమవుద్దో ఒక్కసారి ఆలోచించవా?
నిజమే పెద్దరాజు, ఆ మాట నిజమే. కానీ ఈ పెళ్లి జరగకపోతే ఆ పసిపిల్లలిద్దరూ బతకరు.
ఈ పెళ్లి జరగకపోతే నా కొడుకు బతకడండి.
అవును, నేను దక్కను గాక దక్కను, ముందు నేనే చచ్చిపోతా.
ఎన్నారుగా, మీ మనవడ కోసం నా కొడుకుని చంపుకోమంటారా?
పెద్దిరాజు గారు, నా కూతురు పెళ్లి విషయంలో వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. మా అమ్మాయికి మీ అబ్బాయికి పెళ్లి జరిగి తీరుతుంది.
తాతబ్బాయి,
అత్తయ్య, దయచేసి నా కూతురు జీవితాన్ని నీ జీవితంలో చేయకు. పెద్దిరాజు గారు, వీళ్ళు ఎంతకైనా తెగించిన కళ్ళు. అందుకే పెళ్లి తర్వాత చేసే అప్పగింతల కార్యక్రమం ఇప్పుడే చేస్తున్నాను. నా కూతుర్ని మీకు అప్పచెప్తున్నాను.
నేను పెళ్లి చేసుకోను.
ఆ మొక్క చెప్పాల్సింది ఇప్పుడు కాదు కోళ్ళ. అమ్మయ్యా, అమ్మాయి లోపల తీసుకెళ్లి అలంకరణ చేయించు. ఎల్లో.
పద.
చూశారుగా, పెళ్లి కూతురు తండ్రి కూడా పెళ్లి ఒప్పుకున్నాడు. మంచి మనసుంటే ఉండి రెండు అత్యంతలు వేసేయాలండి, లేకపోతే దయచేయండి.
చేద్దామంటావా?
సౌందర్యని పెద్దిరాజు నుంచి బయటికి తీసుకొస్తాం. ఎవరు వస్తారో చూస్తాం. అంటే కిడ్నాప్.
నువ్వెక్కడ దొరికావయ్యా? సీక్రెట్ గా ప్లాన్ చేస్తుంటే ఊరంతా వినిపించేట అరుస్తా.
దానికి నువ్వు ఎందుకురా మావా, మేమున్నాం, పదండ్రా.
నువ్వు రావద్దు, నువ్వు ఇక్కడే ఉండు. రండి.
సౌందర్య, తన దగ్గర వచ్చేసేయ్. చేస్తాను. నువ్వు ఇప్పుడు వేసుకుని నువ్వు వెళ్ళిపో, మిగతా నేను మేనేజ్ చేస్తాను. రా రా.
అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. మీకు అరగంటలో రైలుంది. ఇద్దరు తిరుపతి కొండ మీదకి వెళ్ళి పెళ్లి చేసుకోండి. ఇక్కడి పరిస్థితులు బట్టి వీలుంటే మేం కూడా ఆ సమయానికి అక్కడికి వస్తాం.
ఇదిగో మీ టికెట్లకి ఖర్చులకి ఈ డబ్బు తీసుకోండి.
తాతయ్య,
మీరు తొందరగా వెళ్ళాలి. సౌందర్య తప్పించుకుందన్న విషయం పెద్దిరాజుకు తెలిసే లోపలే మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి.
ఏం పర్వాలేదు, ధైర్యంగా ఉండండి.
బయలుదేరు బయలుదేరు బయలుదేరు.
పదండి.
ఏమిటి ఏమిటి నువ్వు చేసిన పని? ఆ పనికి మాల వెధవతో లేచిపోయి నా పరువు తీస్తావుటే నిన్ను.
ఇప్పుడు ఈ పిల్ల నీ కూతురు కాదు, నా కోడలు. ఏదో కొడుతున్న వాళ్ళు చేసింది. ముహూర్తం టైంకి వచ్చేసింది కదా, వదిలే. రేయ్ బుల్లిరాజు గారిని తీసండి. పంతులు గారు
పెద్దిరాజు గారు ఇలా రండి. బుల్లిరాజు గారు కనపట్లేదు.
కనపడబోవడమే పరిగెత్తా.
ఇల్లంతా చూసామండి, ఎక్కడ కనపట్లేదు.
అయితే ఈ పిల్లని ఎత్తుకుపోయినట్టే కుర్రాయాళ్ళు నా బుల్లిరాజు గారిని కూడా ఎత్తుకుపోయింటారా? రేయ్, ఆ ఏరై దొరగాన్ని, జానికమ్మని, సీనుగాన్ని, ఆ కుర్రాయాలని ఇల్లు ఎతికి ఎక్కడ కనబడితే అక్కడ కట్టుబడేసి రాసుకోండి. వెళ్ళండి. చెప్పండి, నా కొడుకుని ఎక్కడ దాచారో చెప్పండి, లేకపోతే మిమ్మల్ని అందరినీ చంపి పారేస్తా.
పెద్దరాజు, పిచ్చి పిచ్చిగా వాక్కు. నీ కొడుకేమయ్యాడో మాకేం తెలుసు?
ఆ తెలవదు. ఈ పెళ్లి అనుకున్న కాడి నుంచి దాన్ని ఎట్టాపు చేయాలని మీరు అందరూ కలిసి పన్నాగాలు వేశారు. ఆఖరికి నా కొడుకును కూడా మాయం చేశారు. చెప్పండి, అనెక్కడ దాచారు?
మాకు తెలియదని చెప్తుంటే వినిపించుకోవే.
జానకమ్మ, పల్నాటి నాగమ్మ లెవెల్లో పథకాలేసి ఈ పెళ్లిని చెడగొడదామని చూశావు. అది తెలుసుకోలేనంత ఎదవను కాదు నేను. మీ అందరికీ తెల్లారదాకా టైం ఇస్తున్నా. నా కొడుకుని ఎక్కడ దాచారో చెప్పకపోతే మీ అందరి బతుకులు తెల్లారిపోతాయి.
నిజంగా బుల్రాజ్ ఏమాడో మాకు తెలియదండి.
నేను ఇంకేమీ దలుచుకోలేదు. మీకు ఇచ్చిన గడువు లోపల మీరు నిజం చెప్పాలి, అదే నేను వినాలి, అంతే. గడువు దాటిపోయిందిరా, మిమ్మల్ని అందరినీ చంపేస్తా, నిజం చెప్పేయండి.
బాబు గారు, బాబు గారు, బుల్లిరాజు గారిని ఎవరో చంపేసి చెరువులో పడేశారండి.
ఏంట్రా?
రే బుల్లిరాజు, రే
ధర్మానికి మారుపేరైన మీ కన్న కొడుకు మీద ఎవరు పగ పెంచుకున్నారో గాని మొహం నామరూపాలు లేకుండా చెక్కేశారు బాబు.
రే రే రే, నిన్ను ఈ ఊరి ప్రెసిడెంట్ని చేద్దాం కదా అని ఎన్ని కలలు కన్నానురా. అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయినాయిరా. రే బుల్లిరాజు, బుల్లిరాజు, రే వచ్చారా ఇన్స్పెక్టర్ గారు? రండి, చూడండి ఈ ఘోరం చూడండి. పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళందరూ కలిసి పన్నాగం పన్ని నా బిడ్డను పొట్టను పెట్టుకున్నారండి. నా బిడ్డ చావు కారణమైన వాళ్ళు ఎవ్వరూ బతికి బట్ట కట్టడానికి లేదండి. ముఖ్యంగా ఇదిగో ఈడనండి, ఈడ నా కొడుకుని చెప్పింది.
What is this?
మీ ఆవేశాన్ని కాస్త తగ్గించుకోండి. అసలు మీ అబ్బాయిని ఇతనే చంపాడనడానికి సాక్ష్యం ఏమిటి?
ఆశ్చర్యం ఏంటండి, ఈడో పిల్లని ప్రేమించాడంట. ఆ పిల్లని మా అబ్బాయి పెళ్లి చేసుకోపోతుంటాను వీళ్ళందరూ కలిసి ఆ పెళ్లిని ఆపుదామని చూశారండి. అది కుదరపోయేటప్పటికి ఈ ఘోరం తలపెట్టారండి.
ఓకే ఓకే, మీరు ఆవేశపడకండి. ఆ విషయాలన్నీ చూసుకోవడానికి మేమున్నాం. మిస్టర్, ఎవరంటే అరెస్ట్. కానిస్టేబుల్స్, అది తీసుకురండి.
ఆగండి, ఈ హత్య చేసింది సీను కాదు,
అతను కాదా? మరెవరు?
నేను.
జానకి,
అవును వీరుడు, బుల్లిరాజుని నేనే చంపాను.
నువ్వు చంపావా? నేను నమ్మను.
అవును, నా మనవరాలికి సీనుకి పెళ్లి చేయాలంటే వీళ్ళెవరూ ఒప్పుకోలేదు. చూస్తూ చూస్తూ వాళ్ళ ప్రేమని బలి చేయలేకపోయాను. బుల్లిరాజు దగ్గరికొచ్చి వాళ్ల పెళ్లికి సహకరించమని ఎంతో ప్రాధేయపడ్డాను. అతనందుకు ఒప్పుకోలేదు సరికదా, చాలా అసభ్యంగా ఒక్క రాత్రి సౌందర్య తనతో గడిపిన తర్వాత సీనుకిచ్చి పెళ్లి చేసుకోమన్నాడు. నాలో ఆవేశం పొంగింది. ఏం చేస్తున్నానో నాకే తెలియలేదు. అక్కడ ఉన్న ఇనుప లైట్ స్టాండ్తో బలంగా బుల్లిరాజు నెత్తి మీద కొట్టాను. ఆ తర్వాత గాని నేను చేసిందేమిటో నాకు తెలియలేదు. కానీ అప్పటికే అతని ప్రాణాలు పోయాయి. వెంటనే శవాన్ని అక్కడి నుంచి తరలించి చెరువులో తోయించాను. ఇన్స్పెక్టర్ గారు, జరిగింది చెప్పాను. ఇందులో ఎవరి ప్రమేయం లేదు. ఈ హత్య చేసింది నేను. నన్ను అరెస్ట్ చేయండి.
ఐసి, అలాగా. కానిస్టేబుల్స్, ఆవిడ అరెస్ట్ చేసి తీసుకురండి. ఈ బాడీని పోస్ట్ మార్టం పంపించండి.